రేపటి నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు మకర రాశి వారి జీవితంలో అద్భుతాలు జరగబోతాయండి. ఒక వ్యక్తి రాక వల్ల మీ జీవితంలో మీరు ఊహించే పరిణామాలు చూడబోతున్నారు. నక్క తోక తొక్కినట్టేనండి. రేపటి నుండి ఈ మకర రాశి వారి జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాతను మార్చే వ్యక్తి వచ్చేసండి. ఇక మీరు నంబర్ వన్ గా మీ జీవితంలో వెతకబోతూ ఉన్నారండి. మరి రేపటి నుండి ఈ రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు? ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణమవుతున్నారా? ఈ మకర రాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల ఎలా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు? మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరతాయి అనే ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మకర రాశి మకర రాశికి అధిపతి శని భగవానుడండి. ఎప్పుడు కూడా ఆయన యొక్క ఆశీస్సులు అనేది వీరికి పుష్కలంగా ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చెంత శుద్ధితోనే చేస్తారండి. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచన విధులకు ఎవరికీ తెలియనివ్వరు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారండి. ఈ రాశి వారిని ఎవరు ఒక ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారండి. చాలా సున్నితమైన మనస్తత్వం అన్నమాట. ఎవరైనా సరే చిన్న మాట అంటే చాలండి, ఎమ్మటే వీళ్ళు ఏంటంటే ఫీల్ అవుతూ ఉంటారు. అలానే వీరు కొన్ని విషయాలను వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయమైనా తీసుకోవాలి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితం ఏంటంటే ఈ రాశి వారికి కొన్ని సమస్యలు కూడా చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగా ఈ రాశి వారు అందరూ ఇష్టపడుతూ ఉంటారండి. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదండి. అలా మాట్లాడే వాళ్ళన్నా కూడా వీరికి అస్సలు నచ్చదు. అలానే ఉన్నది ఉన్నట్టుగా ముఖం పైనే మాట్లాడడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. మొహమాటం లేకుండా మొహం మీదే చెప్పుతో కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమంది ఏంటంటే వీరికి ఎదురుగా నిలబడే వాళ్ళు ఎక్కువగా శత్రువులు కూడా ఉంటారండి. అలానే ఇవి తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తారు. అలానే ఈ రాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి.
బయట భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు విజయాల దిశగా నిరంతర ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువ అండి. ఇతరులు కనుక రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వేయాలని చెప్పుకోవాలి. ఈ రాశి వారు దీని కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మకర రాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారండి. అలాగే వీరు ప్రజా సంబంధ చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కూడా కలిగి ఉంటారండి. చాకచక్యంగా మాట్లాడడం వీరికి మాటల్లో అనేది చాలా అనుకూలంగా మాట్లాడతారు. అలానే కుటుంబ విషయాలలో ఒడిదుడుకులు లోనైనా తక్కువ సమయంలోనే అన్ని కూడా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అది అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయాలకు సహాయం కూడా చేస్తారు. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి కూడా గురవుతూ ఉంటారండి. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా ఈ రాశి వారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే అండి పరిమితం. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో మీరు ఊహించని విధంగా అనేది మీ జీవితం అనేది ఉండబోతుంది. ఎందుకంటే రేపటి నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయండి. అవునండి, పూర్వ జన్మల పుణ్యఫలం రేపటి నుండి ఈ మకర రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తీసుకురాబోతున్నారండి. ఇక మీ జీవితంలో సక్సెస్ అనేది ఉంటుంది. దీనికి కారణంగా మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెంబర్ వన్ గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు జీవితంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్ గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే, మీ మంచి మనసు ఉన్న వ్యక్తేనండి. అతను మీకు బాగా పరిచయమైన వ్యక్తి. అంటే ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంత హెల్ప్ అవుతాయండి. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో కూడా రాబడి పెరుగుతుంది. అలానే ధనవర్షం కురుస్తుందండి ఆ వ్యక్తి రాక వల్ల. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు కూడా చేసు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితం ఎంతో వినూతంగా మారబోతుందండి. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు అంటే అంటే మీరు ఉద్యోగం చేస్తున్నట్టయితే అక్కడ ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడైతే మీకు పరిచయం కూడా కావచ్చు. అలా కూడా కాకుండా మీ బిజినెస్ చేసే వారికైతే మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా వారు భాగస్వామిగా కూడా కావచ్చండి. మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ విధంగా ఎక్కడైనా సరే మీ యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశాలు ఉంది.
ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్ గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో సపోర్ట్ చేస్తారండి. మీకు ఆన్లైన్ లో పరిచయం కావచ్చు, మీ స్నేహితుల రూపంలో రావచ్చు. అంటే మీకు ఏదైనా సరే ఒక పని అవసరం అన్నప్పుడు ఏదో ఒక రూపంలో మీకు పరిచయం కూడా కావచ్చు. ఎలాగైనా సరే ఈ మకర రాశి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాక వల్ల మీరు నెంబర్ వన్ గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో ఒక సపోర్ట్ గా చేస్తారు. మీరు చేసిన ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తాయండి. అంటే మీకు వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంతో మీకు తెలియని ఎన్నో విషయాలు బాగా ఈజీగా అర్థం చేసుకుంటారు కూడా. అందులోని మంచి ఏంటి, చెడులు మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్తారు. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు పూర్తి చేసుకుంటారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల కూడా మీకు తెలుస్తుందండి. ఎవరైతే ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఎవరితో ఎలా సమయనుకూలంగా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం కూడా చూపుతాయి. అందువల్ల మీరు చేసే ప్రతి పని అంటే వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారంలో మీరు చేసిన ఏ పనిలో అయినా సరే అండి అద్భుతంగా రాణిస్తారండి. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురో అభివృద్ధిని కూడా లభించబోతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలిస్తాయండి. అలానే వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయండి. ఆశ్చర్యపోతారనమాట మీరు. మీరు చేస్తున్న ప్రతి వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజల్లుతుందని మీరు గొప్ప పేరు కూడా తెచ్చుకుంటారు. విద్యార్థులు అయితే పోటీ పరీక్షలు రాణిస్తారు, కాంపిటేటివ్ పరీక్షలు సక్సెస్ అందుకుంటారు, ర్యాంకులు సాధిస్తారు. అలానే మీరు కోరుకునే ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారండి. అదే విధంగా ఈ మకర రాశి వారికి ఈ సమయంలో ఒకటో రెండో వ్యక్తిగతమైన సమస్యలు కూడా పరిష్కార మార్గం కూడా దొరుకుతుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా గడుపుగలుగుతారు. ఆర్థికపరమైన సమస్యలు అలానే దాంపత్య మధ్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఈ మకర రాశి వారికి విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, శ్రేయస్సు అలాగే శాంతి కూడా మీకు ఈ జీవితంలో ఉండబోతున్నాయండి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారు కోరుకున్నవన్నీ కూడా ఆ ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్లే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో ఇబ్బందులు అడ్డంకులు తొలగిపోవడంతో పాటు విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి మంచి పర్మిషన్ కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలకు చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకుంటూ ఉంటారండి.
మీ భవిష్యత్తు అనేది బంగారు బాటుగా ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకున్న నిరుద్యోగ సమస్య తొలగిపోతుందండి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో మీకు స్థిరతత్వం కూడా లభిస్తూ. ఎక్కడైతే మీకు లాభం వస్తుందో అక్కడ పది రూపాయలు అంటే పెట్టుబడి పెట్టిన దగ్గర వంద రూపాయలు లాభం రాబోతుందండి. అదేవిధంగా ఈ మకర రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుందండి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో మీరు సలహాలు, సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయండి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం అనేది మీ వెంటే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజు నుంచి మీ జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో ఈ మకర రాశి వారు శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. అలానే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలానే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుండి బయటపడడానికి అవకాశం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నాలతోనే మీరు వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. అలానే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ మకర రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయం కావడం వల్ల స్నేహితుల రూపంలో రావచ్చు, మీ ఫ్రెండ్షిప్ అంటే ఎవరైనా ద్వారా మీకు పరిచయం కావచ్చు, ఆన్లైన్లో పరిచయం కావచ్చు, మీరు వ్యాపారం చోట పరిచయం కావచ్చు, ఏ వ్యక్తి కొత్త వ్యక్తి పరిచయం అయినా సరే మీ జీవితంలో వారి వల్ల అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. ధనం అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరతాయి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయండి. రాబోయే రోజుల్లో మీకు ఆదాయం కూడా చాలా బాగుంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఎటువంటి టెన్షన్ పడకుండా ఉండండి. ఎందుకంటే ఆ శివ యొక్క అనుగ్రహంతో చాలా మీకు మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ మకర రాశి వారికి బాగా అనుకూలించబోతున్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలానే ఈ సమయంలో మీ సంతాన సౌఖ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. మీ జీవిత భాగస్వామి యొక్క సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయండి. మంచి ప్రమోషన్ పొందేటువంటి యోగం కూడా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగాలు ఇల్లు లేదా ఫ్లాట్ కొనే యోగం కూడా కలిసి వస్తుందండి.
ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఈ మకర రాశి వారి జీవితంలో రేపటి నుంచి ఆ శివ యొక్క అనుగ్రహంతో రేపటి నుంచి అన్నీ కూడా మీకు ఇక మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చని. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించిన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదండి, రేపటి నుండి ఈ మకర రాశి వారి జీవితంలోకి రాబోతున్న తలరాతను మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారని తెలుసుకున్నారు కదండి. ఆ వ్యక్తి రాక వల్ల మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలానే ఈ మకర రాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసాను పఠించండి. అలానే ప్రతిరోజు మీరు శివ ఆరాధన చేయడం అనేది చాలా శుభప్రదమండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా కూడా ఆ శివ యొక్క పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. అలానే కాలభైరవ సూత్రాన్ని పారాయణ చేసినట్లయితే గనక ఈ మకర రాశి వారికి మరింత మేలు కూడా చేకూరుతుందండి. అలాగే ఈ మకర రాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివ యొక్క పంచ అమృతాలతో అభిషేకం చేస్తే గనక మీకు ఆ శివ యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. అనాథాశ్రమంలో ఉండే వారికి సహాయం కూడా చేయండి. అంటే దా ధన రూపంలో కానీ, వస్త్ర రూపంలో కానీ, అన్నదాన రూపంలో ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో దాన ధర్మం అంటే మీ శక్తి మేరకు వారికి ఏదైనా హెల్ప్ చేయండి. ఆ తర్వాత మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా పొందుకుంటారండి. ఈ విధంగా చేయడం ద్వారా ఆ శివ యొక్క అనుగ్రహం అనేది మీపై, మీ కుటుంబంపై పుష్కలంగా ఉంటుందండి. మరి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.